హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలనే కోరుకుంటున్నాను. సో ముందుగా ఈరోజు twenty twenty five last day అనమాట, డిసెంబర్ థర్టీ ఫస్ట్. సో అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. సో ట్వంటీ ట్వంటీ సిక్స్ అందరికీ మంచి జరగాలి, అందరూ బాగుండాలి. సో అందులో మేము ఉండాలన్నమాట. అందరికీ advance happy happy new year అనమాట. సో లేట్ చేయకోకున్నట్టు మెయిన్ టాపిక్లోకి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు మెయిన్ వీడియో ఏంటి అంటే, ఇన్ఫర్మేషన్ ఏమి ఇద్దాం అనుకుంటున్నానంటే, ఈ ఈ వీడియో మాత్రం ఆటిజం ఉన్న పేరెంట్స్కి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఆటిజం పేరెంట్స్కి. సో పేరెంట్స్కి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏంటి అంటే బయట మార్కెట్కి తొందరగా ట్రాప్ అవ్వద్దండి, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా అవ్వకండి. సో వాళ్ళు చెప్పే ప్రతిదీ నమ్మొద్దండి. సో అందులో సెవెంటీ పర్సెంట్ ఫేక్ ఉంది, థర్టీ పర్సెంటే జెన్యున్గా ఉంది. అందులో మే పేరెంట్స్గా మా ఫ్యామిలీ కూడా ఒక ఫ్యామిలీ ఉంది, అందులో మేము కూడా అలాగే మోసపోయామన్నమాట. ఎక్కువ డబ్బులు పెట్టి థెరపీస్ పెట్టి కొన్ని సంవత్సరాల తర్వాత రిజల్ట్ రాలేదు అని బాధపడే వాళ్ళలో మేము కూడా ఒకరు అనమాట. అందుకే చెప్తున్నాను. సో పేరెంట్స్ ఎవరైతే ఆటిజం పిల్లలు ఉన్న పేరెంట్స్, సో ఇప్పుడు నేను చెప్పే ఇన్ఫర్మేషను వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో ఫస్ట్ ఏంటంటే, ఆటిజం ఉన్న పిల్లలకి సెన్సరీ ఇష్యూస్ ఖచ్చితంగా ఉంటాయి. ఆటిజం ఉన్న పిల్లలకి సెన్సరీ ఇష్యూస్ అనేవి కంపల్సరీగా ఉంటాయి. సో వాళ్ళు ఏదైనా స్మూత్గా ఉండేది ఏదైనా ఇస్తే వాళ్ళు టచ్ చేయడానికి ఇరిటేషన్గా ఫీల్ అయ్యి దాన్ని వెంటనే త్రో చేసేస్తారు. వాళ్ళకి ఇష్టం ఉండదు, కొన్ని సెన్సరీ టచ్ చేయడానికి కూడా ఇష్టపడరు కొంతమంది. సో మా అభినవ్ అయితే కొన్ని స్మూత్గా జెల్లీ టైప్లో ఏవైనా చేతికిస్తే తనకు అస్సలు ఇష్టం ఉండదు, ఇట్లా త్రో చేసేస్తాడు. సో దాన్ని మనం అవాయిడ్ చేయాలి అంటే ఇంట్లో కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి, సెన్సరీ రిలేటెడ్ యాక్టివిటీస్ ఉన్నాయి. అవి పేరెంట్స్ ఇంట్లోనే పిల్లలతో డైలీ ఒక twenty minutes half an hour daily ఆ యాక్టివిటీ నేర్పిస్తే పిల్లలకి ఆ సెన్సరీ యాక్టివిటీస్ నుంచి ఈజీగా బయటపడవచ్చు అనమాట. మనకు షాప్లోన బయట ఏ షాప్లో అయినా దొరుకుతుంది. సో జెల్లీ టైప్లో ఉంటుంది గమ్, జెల్లీ టైప్ గమ్ ఉంటుంది కదా, ఆ గమ్ అనేది చేతికి ఇలా టచ్ చేస్తే చాలా స్మూత్గా జెల్లీగా ఉంటుంది. డైలీ ఆ జెల్లీ గమ్తోన ఒక హాఫ్ అన్ అవర్ పిల్లలతో సెన్సరీ యాక్టివిటీస్ అలవాటు చేయించాలి ఇంట్లో. దాన్ని ఎలా అవాయిడ్ చేయాలి అంటే ఈ గమ్ తీసుకొని డైలీ వాళ్ళకు ఒక హాఫ్ అన్ అవర్ ఆడిపించడం ట్రై చేయాలి ఇంట్లోన. సో దానివల్ల కొంచెం తగ్గుతూ వస్తారనమాట ఆ సెన్సరీ యాక్టివిటీస్. సో ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నేను పేరెంట్స్కి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏం ఏమిద్దాం అనుకుంటున్నానంటే, ఆటిజం ఉన్న పిల్లలకి సో రకరకాల థెరపీలు ఇప్పించేస్తే తొందరగా, అంటే విజన్కి సపరేట్ థెరపీ, ఆల్ ఆల్ఫాక్టరీకి సపరేట్ థెరపీ, వెస్టిబులర్కి సపరేట్ థెరపీ, ఇంకా ఆడిటరీకి సపరేట్ థెరపీ, ఓరల్కి సపరేట్ థెరపీ, విజన్కి సపరేట్ థెరపీ, ఇలా సపరేట్ సపరేట్ థెరపీస్ ఇప్పిస్తే తొందరగా బాగవుతుంది. సో మా కిడ్కి ఇంక తొందరగా రిజల్ట్ వస్తుంది అని చెప్పేసి మార్కెట్ స్టేజెస్ ఎలా ఉన్నాయంటే వాళ్ళు అలా చెప్పేస్తారు, సపరేట్ సపరేట్ థెరపీస్ ఇస్తే తొందరగా బాగవుతాయని చెప్పేస్తారు. కానీ అది కాదు. ఇవన్నీ ఒక్క ఆక్యుపేషనల్ థెరపీలోన ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి ఇవన్నీ. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఆక్యుపేషనల్ థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళి విజన్కి సంబంధించినవి, ఆడిటరీకి సంబంధించినవి, విజన్కి సంబంధించినవి, ఆడిటరీకి సంబంధించినవి, ఆల్ఫాక్టరీ సంబంధించినవి, సెన్సరీ ఇష్యూస్కి సంబంధించినవి అండ్ ఆడిటరీకి సంబంధించినవి, వెస్టిబులర్కి సంబంధించినవి, రకరకాలు ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉండాలి ఈ ఆక్యుపేషనల్ థెరపీలోన. సో అలా ఉంటేనే ఆ థెరపీ అలా ఉంటేనే ఆ ఆక్యుపేషనల్ థెరపీకి మనీ పే చేయండి. ఇవేమీ ఇంక్లూడ్ లేకుండా విజన్కి సపరేట్ థెరపీ, ఆడిటరీకి సపరేట్ థెరపీ, అట్లా సపరేట్ సపరేట్ థెరపీలకి మనీ పెట్టకండి. సో ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యి ఒక ఆక్యుపేషనల్ థెరపీలోనే ఉంటాయి. సో అందుకే ఫస్ట్ క్లియర్గా మాట్లాడాలి ఆక్యుపేషనల్ థెరపిస్ట్తోన. సో ఇవన్నీ ఇంక్లూడ్ అయి ఉన్నాయా ఇందులోనా, అలా ఉంటేనే ఆ థెరపీ వల్ల మనకి రిజల్ట్ వస్తుంది అనమాట. సో ఇవేం తెలుసుకోకున్నట్టు డైరెక్ట్గా ఊకే తీసుకెళ్ళిపోయి ఆక్యుపేషనల్ థెరపీలో డైరెక్ట్ జాయిన్ చేపించేస్తే కష్టం. రకరకాల థెరపీలు అంటున్నారు ఇప్పుడు, బిహేవియరల్ థెరపీ అంటున్నారు, అందులో చాలా రకాల థెరపీలు అంటున్నారు. సో ఇవన్నీ నమ్మకున్నట్టు మీరు కొంచెం ఐడియా పెట్టుకొని కొంచెం వీటి గురించి తెలుసుకొని, సో ఆక్యుపేషనల్ థెరపీలోన ఇవన్నీ ఉన్నాయా, ఇవన్నీ థెరపీలు ఇంక్లూడ్ అయి ఉన్నాయా అని ఫస్ట్ థింగ్ ఇది తెలుసుకోవాలన్నమాట. ఇంక్లూడ్ అయి ఉంటేనే వాళ్ళు పర్ఫెక్ట్గా థెరపీ ఇప్పిస్తున్నట్టు. సో ఇది మాత్రం చూసుకోండి జాయిన్ చేయించే ముందు పిల్లలకి. సో ఇంకా క్లియర్గా చెప్పాలంటే చాలా విషయాలు లెంతీగా అయిపోతుంది వీడియో. సో నెక్స్ట్ వీడియోలోన మళ్ళీ ఇంకొన్ని ఇన్ఫర్మేషన్ మళ్ళీ షేర్ చేసుకుంటాను. అండ్ నాకు చాలా ఇంపార్టెంట్ కమెంట్స్ వచ్చాయి. సో ఆ కమెంట్స్ నేను నెక్స్ట్ వీడియోలో కూడా ఆ కమెంట్స్కి నేను ఆన్సర్ చేస్తాను. సో అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హ్యాపీ న్యూ ఇయర్. అండ్ ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you for watching my channel. Bye.